విద్యాశాఖ కార్యాలయం దగ్గర ఉన్నాం. వందలాది మంది విద్యార్థులు వచ్చి మరి విద్యాశాఖ ముట్టడికి వస్తే చాలా మందిని అరెస్ట్ చేసిర్రు. ఆర్ కృష్ణన్ వచ్చిండు, నీలం వెంకటేష్ అన్న బీసీ సంఘాల మద్దతు వచ్చిర్రు, రాష్ట్రంలో అనేక మూలల నుంచి వచ్చినారు. ఇక్కడ చూడొచ్చండి, విద్యార్థి ఇంకా ఇప్పుడు 5-10 వ్యాన్ల దాకా పోయినా ఉరుకుతా ఉన్నారు, పరిగెడతా ఉన్నారు. టీచర్ అభ్యర్థులు పోలీసులు క్యాచ్ చేయాలని చూస్తూ ఉన్నారు. ఇక్కడ మాట్లాడుతూ ఉన్నట్టున్నారు. మీరు అంతా కూడా లైవ్లో చూడొచ్చు. చూడండి, ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నారు టీచర్ అభ్యర్థులు. చాలా వాళ్ళ ఆవేదనను, వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు. చెప్పు. రైట్ రైట్ చూడొచ్చండి. మరి వీళ్ళు మాట్లాడతారేమో అడుగుదాం. మీరు చెప్తారా ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఏంది కథ?
అన్న, మేము కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్ నుండి వచ్చినామన్న. ఆల్రెడీ మనము ఉద్యోగం ఇచ్చే ముందు మనకు ఆల్రెడీ మన కోదండరామ్ సార్, రియాజ్ సార్ గారు మనని వాడుకున్నారు.
ఇంత దగ్గర అడ్డం ఆడ కెమెరా,
ఇప్పుడు మన గురించి, విద్యార్థుల గురించి అసలు పట్టించుకోవట్లేదు.
ఆ కెమెరాకి అడ్డం ఉండాలా నువ్వు తీయాలంటే?
వాళ్ళే ముఖ్యంగా ఇది చేస్తున్నారు అన్న. అప్పుడు ఎలక్షన్ ఉన్నప్పుడేమో మనని పాములాగా వాడుకున్నారు వీరు. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, ప్రజాప్రభుత్వం అని చెప్పారు. కానీ ఇప్పుడు కనీసం మన కష్టాలు చెప్పుకుంటే చూసే వాళ్ళు కూడా దిక్కు లేకుండా పోయిందన్న. ఇది చాలా దారుణం. DSCని ఒక 2 నెలలు
నెక్స్ట్ ఇంకొక DSC వేస్తాం, మళ్ళీ చదువుకోవచ్చు కదా అంటున్నారు.
కానీ దానికి ఇవ్వట్లేదు కదా వారు, కరెక్ట్ అయిన హామీ ఇవ్వట్లేదు కదా.
DSC కంటే ఈ పోస్టులు ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ DSC ఎందుకంటారు అంటే ఇది వాళ్ళ కోసం వేసుకున్న DSC.
వాళ్ళ కోసం వేసుకున్న DSC
6,000 7,000 పోస్టులు అమ్ముకున్నారు ఈ DSC. ఈ బల్మూరు వెంకట, ఈ రియాజ్ సార్ కలిసి తప్పుదోవ పట్టిస్తారు సీఎం కి.
రియాజ్ సార్ వీళ్ళందరూ అనుకున్నారు కదా.
సీఎం కి తప్పుదోవ పట్టిస్తారు. మన పాలమూరు బిడ్డ సీఎం అని వాడిని దించాలని రేవంత్ రెడ్డికి ఇది అర్థమైతలేదు, తప్పుదోవ పట్టిస్తారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ కు తగిన బుద్ధి చెప్తాం మేము.
వీళ్ళందరూ కలిసి కంపల్సరీ మొన్ననే సోనియా గాంధీకి రాంగ్ మెసేజ్ పోయింది రేవంత్ రెడ్డి వల్ల. ఎట్లా అయినా చేసి రేవంత్ రెడ్డిని పబ్లిక్ తప్పుదోవ పట్టించి సీఎం దించాలని చేస్తారు. మీరు పోస్టులు
నాకు
ప్రధాన డిమాండ్ DSC
అమ్ముకున్నారు.
తెలియదా చిన్న పిల్లగాడా, మీలాంటి వాళ్ళతో మాట్లాడితే
వాయిదా వేయాలి.
ఆయన చుట్టూన్న ఐఏఎస్లని అడగాలి సార్, ఈ విద్యా వ్యవస్థలో ఏం తప్పుదోవలు జరుగుతున్నాయి అనేసి. ఈ రియాజ్ ఎవరు, ఈ బల్మూరి వెంకట్ ఎవరు, వాళ్ళని అడిగితే వాళ్ళకి ఏం తెలుస్తుంది?
హర్షవర్ధన్ రెడ్డి ఉన్నాడు, హర్షవర్ధన్ రెడ్డి
హర్షవర్ధన్ రెడ్డి
ప్రధాన డిమాండ్ DSC వాయిదా వేయాలన్న. 2 నెలలు వాయిదా వేసి DSCని పెట్టాలని.
మేమేం అడుగుతున్నాము, నీకు ఆంధ్రాలో నీ గురువు ఎట్లా వేసిండు, టెట్టుకో 3 నెలలు ఇచ్చిండు, DSCకో 3 నెలలు ఇచ్చిండు కదా, బరాబర్ ఇచ్చిండు కదా చదువుకోవడానికి.
మరి మేము వేసి ఫిబ్రవరిలో వేసినాం, ఇప్పుడు గుర్తొచ్చిందా అంటున్నారు.
అన్న అన్న మీరు అడిగిన క్వశ్చన్లు
మాట్లాడింది
రాజ్యంలో మొత్తం ఇది కంచరైతే మిస్టర్ రేవంత్ రెడ్డి గారు చేయండి.
దూరం ఉండి పట్టుకో, దూరం ఉండి తీయాలా?
నేను వెళ్ళిపోతాను.
చెప్పండి చెప్పండి చెప్పండి. చూడొచ్చండి, నిరుద్యోగులు పెద్ద మొత్తంలో we want justice అని చెప్పు.
నేను పోటీ చేస్తా, చూసుకున్నాం నీ కథ ఏందో.
కొడంగల్లో కూడా పోటీ చేస్తావా?
కొడంగల్లోనే పోటీ చేస్తా, 2029లో కొడంగల్లో పోటీ చేస్తా. చూసుకున్నాం నువ్వేదో నేను.
గట్టి చేసుకుంటాను.
మేము కేవలం DSC ఎగ్జామ్ రాసుకోవడానికి కేవలం 3 నెలల సమయం కావాలనుకుంటున్నాం. ఈ న్యాయపరమైన డిమాండ్ మా సమస్యలను నెరవేర్చడానికి ప్రభుత్వం చేయలేదు అని ప్రశ్నిస్తున్నాము. మమ్మల్ని ఈ రకంగా ప్రభుత్వాన్ని మారిస్తే మమ్మల్ని ఈ రకంగా అరెస్ట్ చేస్తారా? మేమంటే ప్రభుత్వాన్ని మార్చింది మేము. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి మా ఈ దయాకర్ రావు అంటారు. ఈ యథావిధిగా DSC ఎగ్జామ్ ఎవరైనా దయాకర్ రావు వచ్చే ఎగ్జామ్ మనకు తెలుస్తుంది. ఎవరు రాజ్యం మరి అహంకారమైన పరిపాలన నిర్వహిస్తున్నారు. ఈ రాష్ట్రంలో మా యొక్క న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చని ఎడల ఆత్మహత్యకు పిలుపునిస్తాం. తెలంగాణ రాష్ట్రంలో DSC అభ్యర్థులు ఆత్మహత్యకు పిలుపునివ్వడం జరిగింది. ఆమరణ నిరాహార దీక్ష నిర్వహించినప్పటికీ రాష్ట్రంలో ఎలాంటి చలనం లేదు ప్రభుత్వంలో. కాబట్టి ఈ DSC అభ్యర్థులు ఆమరణ నిరాహార దీక్ష నిర్వహించి
నిమ్మకు నీరెక్కినట్టు సారు రేవంత్ రెడ్డి సారు ఏం చెప్పారు? రేవంత్ రెడ్డి సారు ఏం చెప్పారు? అసలు రెస్పాన్స్ లేదు. 3 నెలలుగా కొట్లాడుతున్నాము. ఏంటండి ఇదంతా? ఏదో నిర్బంధం చేస్తున్నారా లేకపోతే
మమ్మల్ని చదువుకోండి, మీరు ఇండియా ప్రభుత్వాన్ని మార్చాలి, మీకు ఉద్యోగాలు ఇస్తామని ఈరోజు అహంకారం చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది.
హాస్పిటల్ ఎన్ని రోజులు ఉంటారు?
మేము ఇన్ని ధర్నాలు
ప్లీజ్ పోస్టులు పెంచమని చెప్పండి.
మేము ఇన్ని ధర్నాలు ఇన్ని రాస్తారోకోలు చేసినప్పటికీ ఎలాంటి స్పందించని ప్రభుత్వం.
ఎందుకంటే
ఉద్యోగం ఏమైనా ఉంటే వచ్చి మాట్లాడు, ప్రభుత్వంతో మాట్లాడి
నువ్వు పోరాడలేక ఎందుకు రావట్లేదు?
మేము
ఎందుకని మీరు చేస్తున్నారు? మనకి ఏం చేస్తాం? 3 నెలలు అన్ని పోస్టులు పడేస్తున్నారు.
రాష్ట్రంలో
ప్లీజ్ దయచేసి పెంచండి. ప్లీజ్ రేవంత్ రెడ్డి గారు దయచేసి మాకు కొంచెం సమయం ఇవ్వండి.
మేము
అలాగే DSC పోస్టులు పెంచండి. దయచేసి ఒకేసారి ప్లీజ్ దయచేసి
లోపల ఉన్న వాళ్ళని అందరినీ మాట్లాడమని చెప్పి
పోస్టులు పెంచే వరకు మా ఉద్యమం ఆగదు. అదేవిధంగా మాకు సమయం కావాలి. ఎందుకంటే మీరు నిర్బంధం చేస్తున్నారు, మాకు
వట్టిగా ఉండకుండా లోపల ఉన్న వాళ్ళని కూడా ఏమైనా అరవాలి కదా.
ఎందుకని మీకు వీళ్ళకు లేవు.
పోలీసుల కాళ్ళ మీద పడ్డాడు తెలుసు.
పెద్ద మొత్తంలో మరి అభ్యర్థులు పాపం వాళ్ళు ఏడుస్తున్నారు. కొంతమంది ఏడవడము, బాధపడడం జరుగుతూ ఉంది. చూడొచ్చు, పోలీసులు ఎక్కడికక్కడ వ్యాన్లన్నీ తరలిస్తా ఉన్నారు. cm revanth reddy గారికి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇస్తుర్రో ఒక కొటారిని పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టున్నారు, కానీ నిరుద్యోగులతో జెన్యున్ రిపోర్ట్ తెప్పించుకోవట్లేదు. వీళ్ళంతా కూడా గడ్డి పోచ కూడా గడ్డి పామై కరుస్తుంది, గడ్డ పర్ర అవుతుంది. ఆ విషయం తెలవక వీళ్ళతో చర్చలు జరపకుండా వీళ్ళని బాధ పెడుతుంటే ఇంకా చాలా గ్యాంగులు వస్తూ ఉన్నాయి. మరి వాళ్ళు కూడా ఆస్పిరెంట్లు ఉన్నట్టున్నారు, మనం వెళ్దాం. ఆ భూమేష్కి లైవ్ భూమేష్కి అమ్మాయిలను కూడా చాలా మందిని తీసుకెళ్తా ఉన్నారు. మీరు చూడొచ్చు, వాళ్ళను వ్యాన్లలో ఎక్కిద్దాం అన్నట్టు ప్లాన్ చేస్తూ ఉన్నట్టున్నారు. మీరు చూడొచ్చు అండి, అక్కడ నుంచి కొంతమంది అమ్మాయిలు వస్తూ ఉన్నారు, వాళ్ళని మరి వ్యాన్లలో ఎక్కిద్దామని చూస్తూ ఉన్నట్టున్నారు. మీరు చూడొచ్చు. ఇదండి DSC ఆస్పిరెంట్లను మాట్లాడండి, మీరు సైలెంట్ గా పోతే ఎట్లా? మీరు మాట్లాడాలా? మీరు మాట్లాడాల్సింది ఇప్పుడే, ఇక మళ్ళీ తర్వాత మాట్లాడలేరు.
DSC వెంటనే వాయిదా వేయాలి, మెగా DSC నిర్వహించాలని
మాట్లాడండి అయ్యా, దిగి మాట్లాడరు, అక్కడ నుండి మాట్లాడండి.
ఒక నిమిషం సార్. అయితే ఈరోజు యాక్చువల్గా మేము DSC పోస్ట్ పోన్ గురించి వచ్చామండి. ఎందుకంటే రీసెంట్గా టెట్ పెట్టారు, మాది బయోసైన్స్ బ్యాక్గ్రౌండ్.
వచ్చి నిలబడమన్నాడా?
బయోసైన్స్ కి సంబంధించి టెట్ లో జస్ట్ 15 మార్కులు మాత్రం ఉంటాయి.
నువ్వు దిగుడు కాదయ్యా, అన్న నిలబడాలా?
ఆ 15 మార్కులకు చదువుకున్నాడు ఈరోజు DSC ఎట్లా సిద్ధమవుతాడు?
మీకు అవకాశం ఇచ్చినప్పుడు నిలబడండి.
దయచేసి టైం ఇవ్వండి అని కోరుకుంటున్నాం. ఈ మధ్యలో హాస్టల్ వెల్ఫేర్ పెట్టారండి. ఆ హాస్టల్ వెల్ఫేర్ సిలబస్ వేరు, బీఈడి సిలబస్ వేరు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సిలబస్ పెట్టి విద్యార్థులని మానసిక సంఘర్షణ గురి చేస్తున్నారు. ఇలాంటి మానసిక సంఘర్షణ వల్ల ఎవరు ఎలా చదువుకోగలుగుతారు? పిచ్చోళ్ళు అయిపోతారు. నిజం చెప్పాలంటే మీకు అంత డౌట్ ఉంటే ఆర్కే మఠం వెళ్ళండి, రామకృష్ణ మఠంలో సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళండి. ఎంతమంది నిరుద్యోగులు మానసిక వేదనకు గురయ్యి ఆర్కే మఠంలో వాళ్ళు అడిగారో తెలుసుకోండి. సీరియస్ చెప్తున్నా, మానసిక నిపుణుల పర్యవేక్షణలో ఈ ఎగ్జామ్ షెడ్యూల్ నిర్వహించాల్సిన పరిస్థితులు వచ్చినాయి. గత సంవత్సరం నుంచి, రెండేళ్ల నుంచి అండి, రెండేళ్ల నుంచి మానసికంగా సంఘర్షణ గురవుతున్నారు. ఏంది ఇది? కుక్కర్లో ఉన్న పప్పు కన్నా రిలీఫ్ ఉంది కానీ నిరుద్యోగికి రిలీఫ్ లేదు. రెండేళ్ల నుంచి ఉడుకుతున్నాడు. ప్రెషర్ కుక్కర్ ఉన్న పప్పుకు రిలీఫ్ దొరుకుతుంది. ఈ మేధావులు, ఈ బ్రెయిన్స్ ఎంత నలిగిపోతున్నాయి ఆలోచిస్తున్నారా? ఇది కరెక్ట్ కాదు.
ఇదండి పెద్ద మొత్తంలో వాళ్ళు ఏమైతే చాలా బాధపడతా ఉన్నారు, వాళ్ళను మరి ఇంత దారుణంగా తీసుకెళ్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి మాత్రం ఇప్పటిదాకా స్పందిస్తలేడు. మరి ఏడికి పోయిండో తెలియదు. ఢిల్లీ నుంచి గల్లీ, గల్లీ నుంచి ఢిల్లీ, ఒకటే ఊరుకుడు గాలి మోటార్లల్లా. శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎక్కాలి, ఎయిర్పోర్ట్కి పోయి ఫ్లైట్ ఎక్కాలి, ఢిల్లీ ఎయిర్పోర్ట్లో దిగాలి, సోనియా గాంధీ గారిని కలవాలి, ఓ రోజు అమిత్ షా గారిని కలవాలి, ఒక రోజు మోడీని కలవాలి. కానీ ఇది నిరుద్యోగులను మాత్రం కూడా కలవట్లేదు. ఇది రేవంత్ రెడ్డికి చూస్తుంటే ఆగస్టు గండం ఉంది, ఈయన సీఎం పదవి కూడా పోయేటట్టుంది, నోట్లో మన్ను పోసుకున్నట్టు అవుతుంది, నీ డ్రీమ్ అంతా ఫుల్ఫిల్ కాకుండా పోతుంది.
నిరుద్యోగులు చాలా పెద్ద మొత్తంలో ఏడుస్తూ ఉంటే కనీసం చర్చలు జరపట్లేదు. మీరు చూస్తూనే ఉండండి PMR TV channel. ఇక చూడొచ్చు, ఇంతమంది పోలీసులను పెట్టి అరెస్ట్ చేసే బదులు వాళ్ళని ప్రజాభవన్కో మీ ఇంటికో పిలిపించుకుంటే 10 మందిని మీ కొడంగల్లోనే పిలిపించుకో, మహబూబ్ నగర్ జిల్లాలోనే పిలిపించుకో, నీకు నాగర్ కర్నూలులోనైనా పిలిపించుకో, అప్పుడన్నా నీకు అర్థమవుతుంది. లేకపోతే కనుక ఈ ప్రభుత్వానికి పెద్ద చెడ్డ పేరు అయ్యేటట్టుంది. చేతిని అడ్డం పెట్టి సూర్యుడిని ఆపలేరు. అదేవిధంగా ఈ ముట్టడిని చేసిన నిరుద్యోగులను కట్టడి చేసి వ్యాన్లలో ఎక్కించినంత మాత్రాన మీరు ఎటువంటి చేయలేరు. ఇక్కడ చాలా మంది పోలీసులు వస్తున్నారు, మీరు చూడొచ్చు. చాలా మంది టీచర్ అభ్యర్థులను కూడా అరెస్టులు చేస్తున్నారు. ఇప్పటికే 10-20 వ్యాన్లలో వాళ్ళని తీసుకెళ్ళారు, మీరు చూడొచ్చు. ఇంత గోసపుచ్చుకున్నాడు అవసరమా? వాళ్ళు ఏం అడుగుతున్నారు? మీ సొమ్ము అడుగుతున్నారా? సోకు అడుగుతున్నారా? మీ సొమ్మేం పోతుంది, సోకేం పోతుంది? వాళ్ళు అడుగుతుంది జస్ట్ టైం అడుగుతున్నారు. వాళ్ళతో చర్చలు జరపాలని మేము cm revanth reddy గారిని విజ్ఞప్తి.
కేసీఆర్ గారి దారిలోనే రేవంత్ రెడ్డి వెళ్తున్నాడా?
సేమ్ ఇంక అంతకంటే ఎక్కువనే వెళ్తున్నారు అన్న. వీళ్ళు టైం జాబులు అడగట్లేదు, టైం అడుగుతున్నారు. టైం కూడా ఇవ్వట్లేదు. 2 నెలలు టైం అడుగుతున్నారు. వీళ్ళు వెళ్ళి ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ వాళ్ళ అమ్మ నాన్నకు చెప్తారు, ఊర్లలోకి వెళ్తారు. చూడొచ్చండి మీరు వాళ్ళను ఏ రకంగా అరెస్టులు చేస్తూ ఉన్నారో మీరు అందరు కూడా చూడొచ్చు. ఇంత దారుణమా? వాళ్ళు అడుగుతుంది ఏంది? ఇంత దారుణంగా వాళ్ళని అరెస్ట్ చేసి లోపట ఇస్తున్నారు. ఇప్పటిదాకా దాదాపు 2 టైం అవుతుంది. పొద్దున 10 గంటల నుంచి ఇప్పటి వరకు వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. చూడొచ్చండి, వాళ్ళు పెద్ద మొత్తంలో we want justice అని అంటున్నారు. చెప్పండి నాన్న, ఏం కావాలి మీకు? చూడండి, పోస్ట్ పోన్ చేయాలంటున్నారు.
మేమే కదా, మా వల్లనే కదా మీకు మా డిమాండ్ మీ పరిస్థితి. మేమే కదా మాట్లాడేది, మాకు మాట్లాడనివ్వండి. అదే ఆంధ్రప్రదేశ్ లో, అదే ఆంధ్ర ఏపీలో 3 మంత్స్ టెట్ కి 3 మంత్స్ DSC ఇచ్చారు. అదే మన దాంట్లో మన దగ్గర 20 డేస్ కూడా కాలేదు. నేను 29 కి నేను హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ రాశాను. నేను 29 కి హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ రాశాను. ఇప్పుడు రేపు 24th కి నాకు ఎగ్జామ్ ఉంది. 1 మంత్ లో నేను హాస్టల్ వెల్ఫేర్ కి అండ్ DSC కి ఎలా ప్రిపేర్ అవుతాను? ఒక్కసారి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఈ ప్రభుత్వానికి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా. మీ ప్రధాన మా మోటో ఏంటంటే DSC ఒక 3 మంత్స్ పక్క వాయిదా వేయాలని చెప్పేసి నేను ఒకటే మాట్లాడుతున్నా.